ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వావసునామ సంవత్సరం శ్రావణ మాసం వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంది? వృశ్చికానికి అధిపతి అయినటువంటి వాడు కుజుడు. చాలా ఇంపార్టెంట్ విషయం. వృశ్చికానికి అధిపతి అయినటువంటి వాడు కుజుడు సింహంలో ఉన్నాడు, కేతుతో కలిసి ఉన్నాడు. 10, 11, 12 అంటే దశమ రాజ్యస్థానంలో ఉన్నాడు. కాబట్టి కుజుడు బాగున్నాడు. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఒకటి చెప్తున్నాం. 1, 2, 3, 4. అర్ధాష్టమ రాహు, పంచమంలో శని. మొన్నటి వరకు అర్ధాష్టమ శని చాలా ఇబ్బంది పడ్డారు. అదే పరిస్థితి రాహు చేస్తున్నాడు అంటే కాదు, కానీ కొంత ఊరటనిస్తున్నాడు. వృశ్చిక రాశి వారికి కొన్ని గౌరవ మర్యాదలు, హుందాతనాన్ని పెంచుకుంటూ వచ్చాడు. రైతాంగం చాలా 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 బాగుంది. చితకబడ్డ రైతు కూడా నిలబడ్డాడు. వాడికి ఏదో రకమైన ఓదార్పు దొరికింది. వృశ్చిక రాశిలో సామాన్యులు లేరు, చాలా మంచి గొప్ప వాళ్ళు ఉన్నారు. చిన్న వ్యాపారం మొదలెట్టి పెద్ద వ్యాపారానికి పెరిగారు. అలాగే చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు వెళ్ళారు. భయం పడాల్సిన పని లేదు. అయితే కొన్ని వ్యవహారాల్లో చిక్కుకున్నారు, చిక్కు సమస్యలు ఎక్కువ అయిపోయి, ఆ ఎక్కువైపోయిన చిక్కుల నుంచి ఒకటి ఒకటి పైకి వస్తున్నారు. ఇప్పుడు శాలి పురుగు ఎలాగైతే చుట్టేసిందో, మొత్తం అల్లేసిందో, అలాగే అల్లేసింది మీ కష్టాలన్నీ, సమస్యలన్నీ కూడా. ఆ అల్లిన సమస్యలన్నీ కూడా ఒకటి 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 తెంపుకుంటూ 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 ఎన్ని సంవత్సరాలు పడ్డారు? 9 సంవత్సరాలు పడ్డారు. పడి ఇప్పుడు పైకి వచ్చి ఆ తాలూకా బంధన కొద్దిగా ఫ్రీ అయిందనమాట. అంత టైట్ పొజిషన్ నుంచి పైకి వచ్చారంటే వృశ్చిక రాశి వారు సామాన్య కష్టాలు పడలేదు, చాలా కష్టపడ్డారు అని చెప్పొచ్చు. సుఖం ఎంత ఉందో కష్టం కూడా అంత ఉంది, సమస్య ఉంటుంది, ఒత్తిడి అంత ఉంది. అయితే ఇక్కడ మీకు ఒకటి చెప్పాను, ఆ మధ్యన శని ప్రభావంతో ఇబ్బంది పడ్డారు వృశ్చిక రాశి వారు. కొన్ని సమస్యలు చిక్కడిపోయారు, కోర్టు వ్యవహారం చిక్కులు, అన్ని చిక్కులు సమస్యలే. ముందుకెళ్తే నుయ్య, వెనకెళ్తే గొయ్య. రాజకీయ పరిస్థితులు, రాజకీయ నాయకులు కూడా ఎన్నో ఇబ్బందులు పడి మంచి హోదాలో ఉద్యోగ ఆ పదవులు పొందిన వాళ్ళు కూడా అవాష్పాలైపోయి ఎన్నో చిక్కుల్లో కేసుల్లో చిక్కడిపోయి అలాంటి వాళ్ళు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు. సినీ నిర్మాతలు ఆ మధ్యన సినిమాలు తీసి కూడా మోసపోయి ఫైనాన్సర్కి ఇబ్బంది పడిపోయి చాలా బాధల్లోనే ఉన్నటువంటి వ్యక్తులు కూడా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా సమస్య చెప్పాను, ఈ మధ్యకాలంలో చెప్పాను, కొంచెం మీరు భయపడకండి, మనకు రాబోయే కాలం అంతా మంచి రోజులే. ఈ 9 సంవత్సరాలు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి, భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే భూమిపుత్రులండి వీళ్ళు.
భూమి మీరు రైతు బిడ్డలు ఎలాంటంటే ఒక ఎకరం కొన్నవాడు కొన్ని వందల ఎకరాలు కొని భూస్వామి అయిపోతాడు. భూమి మీద బతికే వాళ్ళు ఎక్కువగా డెవలప్మెంట్. అందుకే రైతుకు మాత్రం మేషరాశి ఒకటి, వృశ్చిక రాశి వారికి రైతు అన్నసరికి ఆ రైతు చాలా భూమిని కాపాడుకోండి అని చెప్తాను నేను. ఎందుకంటే భూమిపుత్రులు, భూమిని ఎంత చక్కగా మనం సాగు చేసుకుంటే అంత అభివృద్ధిలోకి వస్తాయి. కాబట్టి మీరు మాత్రం రైతాంగం మాత్రం చాలా బాగుంది, భయం పడవలసిన పని లేదు. ఎటువంటి సమస్యల నుంచి మీరు బయటపడి ఫైనాన్షియల్గా మీరు ఇబ్బంది పడ్డారని నేను ఒప్పుకొని తెలుసు నాకు. ఈ ఫైనాన్స్ నుంచి కూడా మీ ఇబ్బందులన్నీ తొలగిపోయే సమయం ఆసన్నమైంది. అలాగే దైవారాధనకి మించిన లేదు. మీరు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఎప్పుడు కూడా కుజ స్తోత్రము, ఆంజనేయ స్వామి పూజ, విష్ణు ఆలయ దర్శనము, శివాలయ దర్శనము, శివభక్తి ఇవన్నీ చాలా మంచిది, గొప్ప విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అలాగే మళ్ళీ మరో ఎపిసోడ్ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి. వీటి ధనుసు.